అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. నిన్న సాయంత్రం 6:30 నుంచి రాత్రి 10, 10:30 వరకు దాదాపుగా ఒక వందల కొద్దీ ఎగ్జిట్ పోల్స్ వచ్చి ఉంటాయి. ఇక్కడ విచిత్రకరమైనటువంటి సంఘటన ఏంటంటే, మీరు కూడా చాలామంది గమనించుంటారు, తెలుగుదేశం పార్టీ అనుకూల ఛానల్లో తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా రిపోర్ట్ ఇచ్చినటువంటి సంస్థలే వైఎస్ఆర్సీపీ అనుకూల ఛానల్లో వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ఇచ్చున్నాయి. దీన్ని బట్టే మీరు అర్థం చేసుకోవచ్చు వీటిలో ఎంత శాస్త్రీయత ఉంది. అసలు నిజంగానే ఈ ఎగ్జిట్ పోల్స్ కానీ ప్రీ పోల్స్ కానీ వీటిని నమ్మొచ్చా? అసలు ఈ సర్వే సంస్థలు ఇస్తున్నటువంటి రిపోర్ట్స్ మీద మనకైతే ఒక అవగాహన కలిగి ఉండాలి. గతంలో జరిగేదండి ఈ ప్రీ పోల్స్ కానీ ఎగ్జిట్ పోల్స్ కానీ, తర్వాత వచ్చి ప్రజాభిప్రాయ సేకరణ అనేది గతంలో ఒక పద్ధతి ప్రకారం జరిగేది. ఎలాగంటే పత్రికలు, న్యూస్ ఛానల్స్ వీళ్ళు కలుసుకొని ఏం చేసేవాళ్ళంటే అనేక రకాలైనటువంటి పత్రికలు అన్నమాట. పేపర్ ఏజెంట్ల ద్వారా కానివ్వండి, మార్కెటింగ్ సిబ్బంది ద్వారా కానివ్వండి, తర్వాత వచ్చి విలేకరుల ద్వారా ఒక ప్రొఫార్మా సిద్ధం చేసి వాటిని వాళ్ళకి ఇచ్చి న్యూట్రల్ పర్సన్స్ చేత ఆ ఫామ్స్ అన్నీ ఫిలప్ చేయించి వాటిని తెప్పించుకునేవాళ్ళు. వాటిని మొత్తం క్రోడీకరించుకొని ఫలానా పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది, ఏదన్నా ఈ మార్పులు చేసుకుంటే ఇంకొంచెం మెరుగుపడేటటువంటి అవకాశం ఉందని చెప్పేసి వాళ్ళ పత్రికల్లోనో వాళ్ళ న్యూస్ ఛానల్స్లోనో ప్రకటన చేసుకునేవాళ్ళు. దానివల్ల ఏంటంటే దీని ఎగ్జాక్ట్ రిపోర్టు అంటే గ్రౌండ్ రియాలిటీకి తగ్గట్టుగా కానీ ఉంటే ఆ పత్రిక యొక్క సర్క్యులేషన్ పెరగద్దని, ఆ ఛానల్కి ఎక్కువ మంది ఫాలో అవుతారని చెప్పేసి వాళ్ళు కష్టపడి రిపోర్టర్స్ ద్వారా వివిధ రకాలైనటువంటి వ్యక్తుల ద్వారా ఆ సమాచారాన్ని సేకరించుకునేవాళ్ళు, దాన్ని సంకలనం చేసి ప్రచురించేవాళ్ళు. ఇప్పుడు పరిస్థితి ఏంటి? కొన్ని ఛానల్స్ ఒక పార్టీకి, కొన్ని ఛానల్స్ ఒక పార్టీకి. మీకు ఆల్మోస్ట్ ఆల్ అందరికీ తెలిసిన విషయమే ఇది. ఈ ఛానల్ ఎవరిది అంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళది, ఈ ఛానల్ ఎవరిది అంటే వైసీపీ వాళ్ళది. గతంలో ఒక రిపోర్టర్ ఏదన్నా ఒక వ్యక్తి నుంచి సమాచారం సేకరించడం అనేది చాలా సులభమైనటువంటి పని. ఎందుకంటే ఆ విలేకరు మీద సమాజంలో గుర్తింపు ఉండేది, నమ్మకం ఉండేది. మనం ఏదన్నా అతనికి ఒక సమస్య చెప్పుకున్నా, మన అభిప్రాయాన్ని చెప్పినా చాలా సీక్రెట్గా ఉంచుతాడు, ఎవరికి చెప్పాలో వాళ్ళకి చెప్తాడు, దానివల్ల ఫలితం వస్తుంది అని చెప్పేసి జనాలు నమ్మేవాళ్ళు అనమాట. ఈ రోజుల్లో ఆల్మోస్ట్ ఆల్, నేను అందరూ అనలేను కానీ దాదాపుగా 85% మంది ఒక పార్టీకి డబ్బా కొట్టుకునే వాళ్ళు కానీ నిజాయితీగా సమాజం కోసం, ప్రజల కోసం కష్టపడి పనిచేసే వాళ్ళు ఎవరు లేరు. కాబట్టి వాళ్ళు సేకరించే సమాచారం కూడా అది ఏ మేరకు వాస్తవికత ఉంటుందో కూడా మీరు ఒకసారి ఆలోచించుకోండి. ఇకపోతే మీరు నిన్న చూశారు ఆరా అని చెప్పేసి, తర్వాత ఏదేదో సంస్థల పేర్లు.
ఒక్క శాంపిల్ సేకరించాలంటే కనీసంలో కనీసం 30 రూపీస్ పడుతుంది. ఒక ప్రజాభిప్రాయ సేకరణ జరగాలంటే 30 నుంచి 300 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. అలాంటిది 175 నియోజకవర్గాలకు సంబంధించి ఒక్కొక్క సంస్థ మినిమంలో మినిమం ఖర్చు పెట్టి కరెక్ట్గా ఖచ్చితత్వంతో కూడినటువంటి నివేదిక సాధించాలంటే ఒక 5 కోట్లు మినిమం, 5 నుంచి 15 కోట్ల వరకు అవుతుంది. ఇంత ఖర్చు పెట్టి, నేను చెప్పేది ఆరా కావచ్చు, బారా కావచ్చు, ఇంకొకటి కావచ్చు, ఇంత ఖర్చు పెట్టి ప్రజాభిప్రాయ సేకరణ చేసి ఎవరికి ఇదలుచుకున్నారు? ఇందాక ఒక పత్రిక చేసింది, ఒక న్యూస్ ఛానల్ చేసింది అంటే వాళ్ళ పాపులారిటీని పెంచుకోవటం కోసం, వాళ్ళ పట్ల ప్రజల మీద ప్రజల్లో నమ్మకాన్ని పెంచుకోవడం కోసం వాళ్ళు చేశారంటే ఒక అర్థం ఉంది. వీళ్ళు ఎవరి కోసం చేస్తున్నారు అనేది మనకైతే అర్థం కాదు. పోనీ ఏదన్నా ఒక పార్టీకి వ్యూహకర్తలుగా ఉంటే ఏదైనా ఒక 10 నియోజకవర్గాలకు ఉంటారు, 20 నియోజకవర్గాలకు ఉంటారు వాళ్ళు. అంటే వాళ్ళ విషయాన్ని చూస్తే మీకు అర్థమవుతుంది. అందులో ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. తెలుగుదేశం పార్టీకి రాబిన్ శర్మ ఏదో వ్యూహకర్తగా ఉన్నాడు, వైఎస్ఆర్సీపీకి ఐప్యాక్ ఉంది. వాళ్ళని దాటుకొని ఇంకొక సంస్థ ద్వారా సర్వే చేయించుకునే పరిస్థితి లేదు. ఒకవేళ వాళ్ళు సర్వే చేయించుకున్నా, తెలుగుదేశం పార్టీ కూడా చేయించుకుంటుంది, వైఎస్ఆర్సీపీ కూడా చేయించుకుంటుంది. సర్వే చేయించుకున్నా వాటి ఫలితాలని గోప్యంగా ఉంచుకుంటారు, ఏదైనా మార్పులు చేర్పులు ఉంటే చేసుకుంటారు. అంతేగాని వీళ్ళందరికీ ఎందుకు, ఏ అవసరం కోసం వీళ్ళు సర్వే చేస్తున్నారు అనేది అయితే ఇక్కడ నాకు పెద్ద క్వశ్చన్ మార్క్ అండి. వీళ్ళు చెప్పేదంతా ఏంటంటే ప్రిడిక్షన్, ఊహాజనితం అనమాట. ఇలా ఉండొచ్చు, ఇలా జరగొచ్చు అనే దాన్ని వీళ్ళు ఏంటంటే వాళ్ళ పాపులారిటీ కోసం, వాళ్ళ నేమ్ 10 మందిలోకి తెలియటం కోసం ఆ విధంగా పబ్లిష్ చేసుకుంటున్నారు. ఇక్కడ వాస్తవం ఏంటంటే వైఎస్ఆర్సీపీకి 2019లో వచ్చింది 51% ఓటు. ఎన్డీఏకి ఆనాటి పరిస్థితులను బట్టి ఓవరాల్గా బీజేపీ కానివ్వండి, టీడీపీ కానివ్వండి, జనసేన కానివ్వండి, ఈ మూడిటికి కలిపి 2019లో వచ్చింది 44 నుంచి 46% ఓట్లు. నేనేం చెప్తున్నానంటే ఆ 51లో నుంచి ప్రభుత్వ వ్యతిరేకత అనేది 5% నుంచి స్టార్ట్ అయితే మినిమంలో మినిమం, నేనేం భయంకరంగా వైఎస్ఆర్సీపీ మీద వ్యతిరేకత ఉందని నేను చెప్పట్లేదు. ఆ 51%లో మినిమం 5% నుంచి స్టార్ట్ అయితే అది 12 దాకా వెళ్ళిపోవచ్చు. ఇక్కడ ఉండేటటువంటి 44% ఓట్ బ్యాంక్ అనేది 49కి వెళ్తుంది మినిమంలో. అక్కడ 51 అనేది 46కి వస్తుంది. కేవలం 3% ఓటు డిఫరెన్స్ తోటే 120 స్థానాల నుంచి తెలుగుదేశం కూటమి అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఇంకా ప్రభుత్వ వ్యతిరేకత నేను 5 నుంచి 12 దాకా ఉండొచ్చు అని అన్నాను కదా, అది ఎక్కడ కాగద్దు అనేది మనం ఒక అంచనా వేయలేం.
ఖచ్చితంగా అయితే 5% ఉంది. 2019లో వైఎస్ఆర్సీపీకి గుడ్డిగా ఓట్లు వేసేసారు. ఇది వాస్తవం, నమ్మాల్సినటువంటి పరిస్థితి. ఒక్క ఛాన్స్ ఇచ్చి చూద్దాం, ఏదైనా కానివ్వండి, రాష్ట్ర అభివృద్ధిని కూడా పణంగా పెట్టి రాష్ట్రం ఏమైపోయినా పర్లేదు, ఒక్కసారి జగన్మోహన్ రెడ్డిని సీఎం చెయ్యాలి, ఒక్క అవకాశం ఇచ్చి చూడాలి, చూడండి ఎలా ఆయన గురించి ఏ విధంగా ఆరోపణలు చేస్తామని చెప్పేసి వెనక ముందు ఆలోచించకుండా ప్రతి ఒక్కరూ ఓటేశారండి. కులాలు, మతాలు, ప్రాంతాలకు అన్నిటికీ అతీతంగా వేశారు. ఈరోజు వస్తున్నటువంటి సర్వే రిపోర్ట్లు ఏంటంటే చాలా దారుణంగా ఉంటున్నాయి, కానీ అది కరెక్ట్ కాదు. వైఎస్ఆర్సీపీకి 2019లో పడినటువంటి ఓటు బ్యాంకు నుంచి 5 నుంచి 10% ఓటు బ్యాంక్ అనేది చీలిపోయింది. అది కంప్లీట్గా ఎన్డీఏ కూటమికి వెళ్ళిపోయింది. అక్కడ ఎక్కడ కూడా స్లిప్ కాలేదు, ఒక్క ఓటు కూడా వేరే దగ్గర పడలా. అది కేవలం ఏదైతే వైఎస్ఆర్సీపీ వ్యతిరేక ఓటు ఉందో అది సాలిడ్గా పోయేసి ఎన్డీఏ కూటమికి పడింది. మినిమంలో 5% దగ్గర నుంచి స్టార్ట్ చేసుకుంటే అది 12% వరకు ఉండొచ్చు. మినిమంలో 5% అంటే 120 స్థానాల దగ్గర నుంచి ఎన్డీఏ కూటమి స్టార్ట్ అవుతుంది. ఇంకెన్ని రోజులు లేండి, 48 గంటలు ఖచ్చితంగా లెక్కేసుకుంటే నేను ఈ వీడియో రిలీజ్ చేసే టైం నుంచి మీకు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా వచ్చేటటువంటి ఫలితాలకి 48 గంటల టైం ఉంటుంది. ఆ తర్వాత చూడండి, ఒకవేళ నేను చెప్పింది కరెక్ట్ కాకుండా వైఎస్ఆర్సీపీ మళ్ళీ అధికారంలోకి వస్తే నేనైతే క్షమాపణ చెప్పడానికి ఏమాత్రం వెనకాడను. కాబట్టి ఆరామస్తాన్ చెప్పినాడా, ఇంకొక ఆయన చెప్పాడా, ఇంకొక ఆయన చెప్పాడా, ఇవన్నీ తీసి పక్కన పెట్టండి. ఖచ్చితంగా తెలుగుదేశం కూటమి అయితే అధికారంలోకి రాబోతుంది, ఇందులో ఏమాత్రం సందేహం అవసరం లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.